జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా వద్ద హిందూ ఐక్యవేదిక ఆధ్వర్యంలో పహల్గాం లో ఉగ్రవాద దాడిలో అమరులైన వారికి సంతాపకంగా కొవ్వొత్తుల ర్యాలీని నిర్వహించారు. కాశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదులు హిందువులపై అతి కిరాతకంగా దాడి చేసి చంపేసిన విధానం అమానుషమని, ప్రతి హిందువు దీనిపై స్పందించవలసిన అవసరం ఉందని ప్రముఖ వేద పండితుడు డెంగరి హరికృష్ణ ఆచార్యులు అన్నారు. జమ్మికుంట పట్టణంలోని స్థానిక గాంధీ చౌరస్తా నుండి అంబేద్కర్ విగ్రహం వరకు వందలాది మంది హిందూ బంధువులు కొవ్వొత్తులను చేత పట్టుకుని నినాదాలు చేస్తూ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ కుల మతాలకు అతీతంగా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడు పహల్గాంలో జరిగిన సంఘటనపై స్పందించవలసిన అవసరం ఎంతైనా ఉందని, ప్రతి ఒక్కరూ భారతీయులకు అండగా ఉండి హిందుత్వంపై జరుగుతున్న అమానుషాన్ని అంతం చేయవలసిన అవసరం ఉందని పేర్కొన్నారు.
బలి బజిరంగి బోలో బజిరంగి బలి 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 బజిరంగి జై బోలో జై బోలో బజిరంగి. పుడితే మళ్ళీ పుడితే అరే పుడితే పుట్టాలి హిందువుగా, పుడితే పుట్టాలి హిందువుగా, జై సియారాం జై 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 సియారాం. గుడి కట్టేదాకా నిదురబోకురా. కేసరి తిలకం తిలకం హనుమంతుని జెండా చేతిల బట్టు, కేసరి తిలకం హనుమంతుని జెండా చేతిలో బట్టు, హిందూ పౌరుషమే చూపించరా ఓ ఉందిరా మనకు తమ్ముడా,
పౌరుషమే చూపించరా ఓ తమ్ముడా, హనుమంతుని అండ ఉందిరా మనకు తమ్ముడా.
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా,
తూటాలు ఎదురైన తల్వారులెన్నున్నా జై శ్రీరామ్ అంటూ ముందు కురకరా.
హిందూ ఐక్యవేదిక తరపున మన జమ్మికుంట పట్టణంలో మొన్న జరిగినటువంటి కాశ్మీర్లో జరిగినటువంటి ఉగ్రవాద దాడికి నిరసనగా హిందువులందరూ కూడా ఐక్యతతో ఉంటే దేశం బాగుంటుంది, దేశం బాగుంటే మనందరం ప్రశాంతంగా ఉండగలుగుతాం. ఉగ్రవాదులు చొరబడి ఐడి కార్డు చూసి మరీ వాళ్ళని కాల్చి చంపారు. అంటే ఎంత దారుణమైన పరిస్థితుల్లో మనం ఉన్నాం అర్థం చేసుకోవాలి. సెక్యులరిజం అని చెప్పుకుంటూ అందరం ఐక్యమత్యంలో అని చెప్పి మనం అనుకుంటూ ఉంటే వాళ్ళు మాత్రం అలా ఐడి కార్డు చూసి మరి వీడు హిందువా ముస్లిమా క్రిస్టియన్ చూసి అక్కడ మన కులాలు మతాలు అక్కడ ఏం అడగలేదు. వీడు గౌడా, వీడు అయ్యగారా, వీడు సేటా అని అడగలేదు. కేవలం హిందూ అని పేరుంటే మాత్రం కాల్చి చంపేశాడు. ఎంతటి దుర్భరమైన పరిస్థితుల్లో మనం ఉన్నామో ఆలోచించుకోవాలి. ఇప్పటికైనా మన హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి పార్టీలకు మనం సపోర్టుగా ఉంటూ వాళ్ళను ప్రేమిస్తూ వాళ్ళను అధికారంలోకి తీసుకొస్తూ మనపై దాడి జరిగేటువంటి దాడులను ఖండిస్తూ మనందరి ఐక్యమత్యం కూడా కుల మతాలు మన గడపలో ఉంచుకొని బయటికి వచ్చిన తర్వాత మనమంతా భారతదేశ పౌరులం, మన హిందూ దేశం, హిందూ మతం అనుకొని మనం మతాలు కులాలు పెట్టకుండా హిందూ మతం అనుకొని మెదలాలి. కులాలు మతాలు పక్కన పెట్టి ఈర్ష్య అసూయలు పక్కకు పెట్టి దేశం కోసం మన దేశాన్ని కాపాడేటువంటి రాజకీయ నాయకులకు సపోర్ట్ చేస్తూ మనం ముందుకెళ్ళాలి. ఎందుకంటే రేపటి నాడు మనకు కూడా రేపు మొన్న జరిగిన ఉగ్రవాదాడిలో నేను, మా అక్కో, మా అక్క వాళ్ళ బావో వాళ్ళు ఉంటే మనం ఎంత బాధపడే వాళ్ళం, మన కొడుకుంటే ఎంత బాధపడే వాళ్ళం. కాల్చి చంపేశారు. భర్త చనిపోయినాక భార్య నన్ను చంపురా అంటే చంపకుండా వెళ్ళిపోయాడు. ఎంత దుర్భరం అది. ఇదంతా కూడా మనం గమనించుకోవాలి. దానికి తగ్గట్టుగా మనం కూడా ప్రేమ ఆప్యాయతలతోని హిందూ మతం అనుకోవాలి, కులాలు మతాలు కాదు. హిందూ మతం అనుకొని దేశాన్ని ప్రేమించాలి, దేశాన్ని గౌరవించాలి. మన మీద ఎవడైనా వేలెత్తి చూస్తే వేలు తీసేయాలి. అలా.
ప్రజలందరూ నిద్రపోతున్నారు అన్నదానికి ప్రతి ఒక్కటి నిదర్శనంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెర మీద తెర లెక్క ప్రతి ఒక్క దాడులు కూడా జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి యొక్క సెంట్రల్ గవర్నమెంట్ ఎంతైతే పటిష్టం చేద్దాం అనుకుంటుందో అక్కడక్కడ దొంగలు, దోపిడీ దొంగల వద్దు మన దేశంలో ఎక్కడెక్కడో ఏదో ఒకటి చేయాలని చెప్పి కుట్రలు కుతంత్రాలు చేస్తున్నటువంటి యొక్క ఈ మన సనాతన ధర్మం మీద చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. మనం ఏం చెప్తున్నాము? సనాతన ధర్మంలో అందరం ఒకటే, కడప మటుకే శాస్త్రం ఆచారం అన్నీ కూడా. కడప దాటిందంటే అందరం ఒకటే, ఎవరిది వాళ్ళదే. అయితే ఇప్పుడు ఉన్నటువంటి యొక్క ప్రస్తుత పరిస్థితుల లోపల చక్కగా పరిపాలన జరుగుతున్న సమయం లోపల ఈరోజు ఉగ్రమూకల దాడి ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. ప్రతి ఒక్కరు ఖండించాలి, ప్రతి ఒక్కరు కూడా పార్టీలకు అతీతంగా అందరు రావాలి. ఏ ఒక్కరు కూడా ఇంట్లో పండుకొని సినిమాలు చూస్తూ ఇన్స్టాగ్రామ్లు చూసుడు కాదు, ప్రతి ఒక్కరు వచ్చి బాధను తెలపాలి. తెలిపితేనే అందరం సంఘటితమై చక్కగా గట్టిగా ఉంటేనే హిందూ ధర్మం నిలబడుతుంది. లేకుంటే దద్దమ్మలవతు ఎవనికి ఎన్ని కోట్లు వచ్చినాయి, ఎంతసేపు పంటానం, ఎంతసేపు తింటానం అనేటట్టు ఉంటే మాత్రం రాను రాను ఇంకొక 5-6 సంవత్సరాల్లో ప్రతి ఒక్కరూ చాలా ఎదుర్కోవాల్సి వస్తుంది. శంబాజీ లెక్క తయారు కాండి, నిద్రలు పోకండి.
ఎంత మట్టుకుండాలో అంతే సంపాదించుకోండి, అంతకు మించి సంపాదించుకొని నెత్తిన పెట్టుకోవద్దు, ఏం లేదు. మన మనవాళ్లకు మనవరాళ్ళకు ఏమైతే జ్ఞానోదయం తెచ్చుకొని చావండి, అంతకన్నా మించి నేను చెప్పం. ఎందుకంటే ప్రజలు అక్కడ సైనికులేమో వాళ్ళు కష్టపడతారు, కనీస గౌరవం లేదు, మర్యాదలు లేవు. ఎక్కడ కూడా చూసినా కూడా క్రమశిక్షణ అనేది ఎక్కడ కూడా లేకుండా అవుతున్నది. పెద్దలు అయినటువంటి తల్లిదండ్రులు మీరు ఏం చేస్తారో ఎట్లా చేస్తారో తెలియదు. పిల్లలకు ఫస్ట్ మన సనాతన సాంప్రదాయం గురించి చెప్పండి, అన్నీ కూడా చేయండి. అన్ని పార్టీలు అతీతంగా వచ్చి దీనికి సంఘటితంగా తొందరగా అతి తొందరగా వచ్చి షాపులు బంద్ చేసుడు అన్ని రకాలు ఉండాలి, అన్ని రకాలు. మేము కూడా దేవతలకు ఎంత నైవేద్యం పెట్టాలో అది కూడా మేము కూడా చేస్తాం. కార్యాచరణ ప్రతి ఒక్కరు కూడా కుల మత అతీతంగా వచ్చి సంఘటితంగా చెప్తేనే రానున్న భవిష్యత్తు లోపల మన మనవరాళ్లకు ఆస్తి ఏందా ఇచ్చారంటే సనాతన ధర్మమే. కాబట్టి జ్ఞానోదయం తెచ్చుకోండి పెద్దలు. ఎప్పటికప్పుడు బిజీలు ఉండు కాదు, హిందూ ధర్మం మీద కూడా ఎన్నో జరుగుతున్నాయి. ఏదైతే మనకు అవసరమో దానికి సంబంధించినటువంటి యొక్క మేధస్సును చెప్పండి.
ప్రతి హిందువు ప్రతి భారతీయుడు మేల్కొనే సందర్భం వచ్చింది. ఇప్పుడు జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి ఈ దుర్ఘటనలు మనము మనసులో ఉంచుకొని పడుకున్న హిందూ ప్రతి ఒక్క హిందువు మేల్కొని ఇక్కడ మన భారతదేశం సనాతన భారతదేశం, మన దేశంలో హిందువు కానీ క్రైస్తవుడు కానీ ముస్లిం కానీ భేదభావం లేకుండా అన్నదమ్ముల వారే కలిసి ఉంటున్నారు. కానీ పాకిస్తాన్ వాళ్ళు మనని ఏ కులము, మీ పేరేంటి, మీ మతం పేరేంటి అడిగి మరీ మనని దౌర్జన్యంగా కాల్చి చంపేస్తున్నారు. ఇక్కడ నుండైనా మనం మేల్కొనండి. మేల్కొని ప్రతి హిందువు తెలుసుకోవాల్సింది ఒకటే, మన భారతదేశంలో ప్రతి హిందువు ముస్లింని ఏ విధంగా గౌరవిస్తున్నాడు, క్రైస్తవుని ఏ విధంగా గౌరవిస్తున్నాడు ప్రతి ఒక్కరికి తెలియజేయండి. మనం ముందుగా మన సనాతన ధర్మం పాటిస్తే కానీ ప్రతి ఒక్కరు ఈ సనాతన ధర్మం తెలుసుకొని మన హిందూ సంప్రదాయాలను, మన భారతదేశం యొక్క గౌరవాన్ని ప్రతి ఒక్కరు తెలిసి ఉండాలి, తరతరాలు తెలిసి ఉండాలి.